ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో అతి భారీ వర్షాలు పడి తుఫాన్గా ఏర్పడి మన ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని కొన్ని ప్రాంతాలు వాతావరణానికి గురయ్యి తుఫానుగా మారి ఎంతో మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానికన్నిటికీ కూడా మీరు జాగ్రత్తగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు గాని, అలాగే పూరు గుడిసెల్లో వాటిల్లో ఉన్న ప్రజలు గాని అప్రమత్తంగా ఉంటారని, అలాగే కొన్ని ప్రికాషన్స్ మీరు తీసుకొని జాగ్రత్తగా పాటిస్తారని, ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా, చెట్ల కిందన ఉండకుండా, అలాగే కరెంటు స్తంభాల కిందన మీరు ఉండకుండా చూసుకుంటారు. అలాగే మీకు అవసరమైనంత వరకే మీరు బయటికి వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఉండి మీరు జాగ్రత్తలు పాటిస్తారని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో కూడా నిత్య సరుకులు గాని, అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మెడికల్ సంబంధించి మందులు అన్ని కూడా శుభ్రం శుభ్రపరచుకొని మీరు జాగ్రత్త చేసుకొని టైం ప్రకారం అన్ని పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవసరమైనంత వరకే మీరు బయటకు వెళ్తారని కోరుకుంటున్నాను. అలాగే విశాఖ ప్రాంతంలో గాని, భీమిలి నియోజకవర్గంలో గాని ఎంతో మంది మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళకూడదు. అలాగే వేటకు వెళ్లకుండా మీరు జాగ్రత్తగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వైశాఖ ప్రాంతంలో చాలా మంది మత్స్యకారులు ఉన్నారు. వారికి ఏమైనా అందరూ బాధపడతాం. ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆందోళన పడి బాధపడతారు. కాబట్టి దయచేసి వేటకు వెళ్లకుండా కోరుకుంటున్నాను. Thank you.